హాయ్ ఎవ్రీవన్, నేను మీ Chaitanya. Welcome to Chaitu Reddy's channel. ఈరోజు వీడియోలో senagapappuటమాటాకర్రీని చూపెట్టబోతున్నాను. Let's see. కుక్కర్లో ఆయిల్ వేసి అది హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, 2 యాలకులు, లవంగాలు 4, దాల్చిన చెక్క, షాజీరా వేసి వేయించాక మిర్చి, ఆనియన్స్ వేయాలి. అవి కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. చేంజ్ అయ్యాక ఒక టమాటా ప్యూరిని చేసుకొని ముందే ఉంచాలి. టమాటా ప్యూరీని వేయడం వల్ల పప్పు పప్పులా కాకుండా కొంచెం గ్రేవీలాగా ఉంటుంది. అల్లం పేస్టు, టమాటా ప్యూరీని యాడ్ చేసి మిక్స్ చేయాలి. ఒక టమాటాను ముక్కలుగా కట్ చేసుకొని వేయాలి. అంతా కలిపి పచ్చివాసన పోయే వరకు ఉంచి అందులో నుండి ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు పసుపు, సాల్టు, కారం వేసి మిక్స్ చేసుకోవాలి. ధనియాల పొడి కూడా వేసి అంతా ఒకసారి కలిపి శనగపప్పుని యాడ్ చేయాలి. మళ్ళీ మిక్స్ చేసుకొని కుక్ అవ్వడానికి సరిపడా వాటర్ని వేయాలి. తర్వాత కరివేపాకుని కూడా యాడ్ చేసి కుక్కర్ కొద్దిగా వాటర్ని యాడ్ చేసి కుక్కర్ విజిల్ పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. మనం 1 అవర్ ముందే సోక్ చేసి ఉంచితే పప్పు 2 విజిల్స్ చాలు. అస్సలు సోక్ చేయకపోతే 3 విజిల్స్ రావాలి. డెఫినెట్గా ట్రై చేయండి. యాస్టీస్ చికెన్ ఫ్లేవర్లో ఉంటుంది ఈ రెసిపీ. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే చైతు రెడ్డిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.